రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో భాగంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసేందుకు కూటమి ప్రభుత్వం సారథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మోసపూరితంగా తన అనుచరులకు మెడికల్ కాలేజీలను అప్పగించే ప్రయత్నం చేస్తున్నారని వైసీపీ ఉత్తర నియోజకవర్గం సమన్వయకర్త కేకే రాజు ఆరోపించారు. జీవీఎంసీ ఇరవై ఐదో వార్డు పరిధి సీతమ్మపేట ప్రధాని రహదారి వద్ద ఏర్పాటు చేసిన రచ్చబండ కార్యక్రమంలో చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో కేకే రాజు పాల్గొన్నారు. పేద ప్రజలకు ఉచితంగా వైద్యం అందించాలన్న ఒకే ఒక్క లక్ష్యంతో ప్రతి పేద విద్యార్థి డాక్టర్ కావాలనే ఆశయంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మెడికల్ కాలేజీలు స్థాపించడం ద్వారానే అది సాధ్యమని దృక్పథంతో మెడికల్ కాలేజీలను నిర్మించడం చేపట్టడం జరిగిందని ఈ సందర్భంగా కేకే రాజు గుర్తు చేశారు.
చంద్రబాబు నాయుడికి బుద్ధి వచ్చేలా ఈ దుర్మార్గపు నిర్ణయాల మీద వ్యతిరేకంగా ఈ సంతకాల సేకరణ చేస్తాం.
టైం ఉంది కదా, పిఎస్సి మీటింగ్ పెట్టి మీటింగ్ పెట్టి ప్రతి ఊరికెళ్ళినా గుర్తించి నీ తాలూకా ఇదని డోర్ టు డోర్ చేయించేస్తాం. మళ్ళీ అలా మిగిలిపోయింది. చేసినా మళ్ళీ వస్తాయో
సార్ ఎక్స్ప్లెయిన్ చేయి
అమ్మా, ఎందుకో తెలుసా ఇది
బాబు. సెల్ ఓ సెల్ ఓయ్ సెల్ వెనక్కెట్టే.
మెడికల్ కాలేజీలు ఏంటమ్మా,
వైద్యం ఉచితంగా ఇవ్వాలి, విద్యను ఉచితంగా ఇవ్వాలి. కానీ ఇలా చేస్తున్నారు కాబట్టి కోర్టు సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారి ద్వారా ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడికి బుద్ధి వచ్చేలా ఈ దుర్మార్గపు నిర్ణయాల మీద వ్యతిరేకంగా ఈ సంతకాల సేకరణ చేస్తాం.
సామాజిక వర్గానికి చెందినటువంటి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పూర్తిగా ఇది పూర్తిగా కక్షపూరితంగా చేసింది.
డౌన్ చేయి, డౌన్ చేయి, ఆ లోగో
డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్.
ఎలాంటి ఎలాంటి లిక్కర్ నకిలీ నకిలీ మద్యాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో ఆబ్కారీ సిస్టమ్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తే ఈ రోజు ప్రైవేటు వ్యక్తులకు వైన్ షాపులన్నీ కూడా కట్టబెట్టి అందులో లోకల్ లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రతి జిల్లాలోని ప్రతి పార్లమెంట్లోని కూడా నకిలీ మద్యాన్ని షాపుల్లో చొప్పించి నకిలీ మద్యం వ్యాపారం చేసి అడ్డంగా దొరికిపోయి దాన్ని తప్పుదోవ పట్టించడం కోసం దా నెపాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద నెట్టడం.
డౌన్ చేయి, డౌన్ చేయి గురు, అది ఫేస్ కనిపించదు.
ఏదైతే జోగి రమేష్ ఎక్కడైతే డంప్ ఉందో ఆ డంప్ని ఐడెంటిఫై చేసినందుకు కక్ష కట్టి అరెస్టు చేసిన ఆ జనార్దన్ రావు ఎవరు అరెస్టు చేసిన రోజు అతని దగ్గర మొబైలే లేదని చెప్పిన వ్యక్తులు మళ్ళీ అతని మొబైల్లోనే జోగి రమేష్కి ఇందులో ఇన్వాల్వ్ ఉన్నట్టు చెప్పడం, మొన్న జోగి రమేష్ కూడా తన చిత్తశుద్ధి నిరూపించుకోవడం కోసం నేను ఎలాంటి పరీక్షకైనా నేను సిద్ధం అని దుర్గమ్మ సాక్షిగా కూడా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా దేవుడి మీద కూడా నమ్మకం లేని కూటమి ప్రభుత్వ పెద్దలు పైకి సనాతన ధర్మం అని లేకపోతే హైందవ ధర్మం అని మాట్లాడి పెద్దలు దేవుడు ఎదుటి ప్రమాణం చేసినా సరే, లేదు మీరు నేను ఛాలెంజ్ చేస్తున్నా తిరుపతి వచ్చి మీరు ప్రమాణం చేస్తారని చెప్పినా సరే ఇవన్నీ కూడా పక్కన పెట్టి కక్షపూరితంగా జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం చాలా అన్యాయం, అక్రమం. మీ కుట్రపూరిత రాజకీయాలకి, మీ కక్షపూరిత రాజకీయాలకి నిదర్శనం. మీరు అధికారం శాశ్వతం అని అనుకుంటున్నారు, అధికారం శాశ్వతం కాదు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రజలు మీరు ఇచ్చిన హామీలు, మీరు చేస్తానన్న సంపద సృష్టి, మీరు చూపించిన స్వర్గా, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో అన్నింటినీ కూడా చూసి మీకు ఓట్లేశారు తప్ప ఈరోజు మీరు మీకు ఏదన్నా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే భావనే ఉంటే, ప్రజలకు ఇచ్చిన మాట మీద మీకు కనుక ఆత్మ ఆత్మగౌరవం, ఆత్మాభిమానం ప్రజలకు ఉందని మీరు భావిస్తే.